నేనేనమ్మా అయితే అటు ఇటు తిరగాలి కదా మీరేనా మాకు ఎలా తెలుస్తుంది ఇప్పటిదాకా దాకా అదే పని చేస్తానమ్మా కాల్ నొప్పి పెట్టి కూర్చున్నాను మీకు బాబు పుట్టాడు బాబు నేను ఇప్పుడే పుట్టాడు అప్పుడే ఆకలా హలో గైనకాలజిస్ట్ గంగ గారు ఈ ఏడుపు ఆకలితో కాదు భయంతో అయినా ఒంటి మీద ఇంకా బనియన్ కూడా పడకుండానే భయం ఏంటనే కదా మీ డౌట్ మళ్ళీ నొప్పి వస్తున్నాయి నా తిప్పలకి అమ్మ పడే నొప్పులకి కారణం ఓ సునామి కంగ్రాట్స్ అండి మీ కవల పిల్లలు పాపట్టింది పాప డాక్టర్ గారి కార్ మీద పిడుగుపడింది ఆడుకోటానికి దేవుడు చెల్లినిస్తే ఆదుకోమని అదే దేవుని వేడుకుంటున్నా ఇది అందరిలాంటి చెల్లి కాదు అమ్మోరు తల్లి ఏంటి నమ్మట్లేదా అయితే మీరే చూడండి అది గ్రేప్ జ్యూస్ నాన్న అమ్మ బలం కోసం ఇచ్చాడు అమ్మ మా బలం కోసం తాగుతుంది అది తాగుదావని నేనెంతో ఆశగా నోరు తెరిచాను బలంగా నన్ను తన్నేసి బలవంతంగా జ్యూస్ అంతా తాగేసింది వస్తున్న చిరు చూడగానే చిరత్తిని చిరుతుర కొట్టేస్తుంది ఇంకా నా పరిస్థితి ఏంటో లోన్ అప్లై చేస్తే ఇన్సూరెన్స్ ఫ్రీగా ఇచ్చినట్టు వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇచ్చి డెలివరీ ఖర్చులు తగ్గించు సురేఖ ఓ పని చేద్దాం వీళ్ళిద్దరికి రాము లక్ష్మి అని పేర్లు పెట్టుకుందాం నాన్న డైరీ ఏంటది నా డైరీ చెప్పి పడవల వదులుతావాదది చదువులు తల్లి చూడు ఎంత ముచ్చట చదువుకుంటుందో నాకు తెలుసు బంగారం చదువుకో ఎందుకండి ఎవరు చేశారు ఎంత ముందుదో నీకు తెలీదా మొన్న బుక్ చెంపిందని తిడితే ఫైల్స్ అన్ని పామానాడికి అమ్మి బఠానీలు కొనుక్కుతుంది ఎందుకమ్మా కోబోయి పులి ఇయో అమ్మా చూడు నేను ఉన్నా కదా భయపడుకున్నాడన్న పెట్టుకో అడేది నేనురా చూసుకో చూసుకో జించే పులిని రా కసుకో కసు ఆడేది నేను రా చూసుకో దాని ఫ్యూచర్ ఏమైపోతుందో అని భయంగా ఉంది కాదేమో భయం వేస్తుంది ఎందుకు నాన్న నీ వయసులో ఎంత బాంబులు కాసేవాడిని మా చేతులు కాల్తా జాగ్రత్త నా చేతులు లాస్ట్ టైం కాలితే ఎవరైనా సలహా ఇస్తే నాకు ఇలాగే కాలుతుంది బ్యాట్ ంది నిన్ను ఇాక్లెట్ లాక్కుంది ఈ రోజు విని కొట్టి వాడి గాలి బటన్ లాక్కుంది అయితే దాని కొట్టకుండా నా దగ్గరకి ఎందుకు వచ్చారు దాన్ని కొట్టలేక కదరా నిన్ను కొట్టడం వచ్చాను దాని కదా అయితే నాకు రన్నింగ్ వచ్చు అందుకే

ఆయుధాన్ని పట్టుకో బలాన్నిస్తుంది ఆయుధంతో పెట్టుకోకు ప్రాణాలు తీస్తుంది చూడ్డానికి పెన్నులో రీఫిల్ ఉన్నాడు పంచులు మాత్రం పటాసుల్లో పేలుస్తున్నాడు పంచుల నావి యాక్షన్ పంచులు దీనివి పేరు షార్ట్ కొన్నా పాప కొంచెం షార్ట్ టెంపర్ ఎక్కువ కొలతలు బాగున్నాయి నేను కొడితే మీ కొలతలు మారుతాయి దీంతో గేమ్ వేసుకుంట్రా నేను ఫ్రేమ్ లోకి ఎంటర్ అయితే గేమ్ లో ఎవ్వరు ఉండరు దగ్గరే కాదు దీనికి పొగరు కూడా ఎక్కువే దించేయండి

Okay, Bir, అసలు ఎవరే వాళ్ళు నా ఫ్రెండ్ ఒక లవ్ చేసింది వాడు ఒప్పుకోని అన్నాడు నేను నాసుడు పోస్తా అన్నా అందుకే నన్నేమీ చేయలేక నీ మీదకి వచ్చారు ఎవరింట్లో ఆడపల్ల బయటకు వెళ్తుంటే ఏదో ఏం చేస్తాడని భయపడుతూ ఉంటారు కానీ మన కొంపలోనే నువ్వు బయటకు వెళ్తుంటే ఎవరికి ఏమవుతుందని మేము భయపడతాను ఫైట్ చేసి బాగా స్ట్రైన్ అయిపోయాను పబ్లో పాటించవరా పబ్బులోనా

ఇక్కడ సంతకం పెడతావా లేకపోతే నీ కొడుకు తల అని వార్నింగ్ ఇచ్చారురా నువ్వు ఇలా రౌడీళ్ళ నా మీద తెస్తావని తెలుసుంటే ఆ రోజు నిన్ను హాస్పిటల్లో వదిలేసేవాడిని నేను నిన్నులా పెంచలేదురా ఎత్తు ప్రేమలా పెంచాను నువ్వు ఇలా మిర్చి డైలాగ్ మార్చి మార్చి ఆయన వాళ్ళని కొట్టి నేను కాదు మన రాక్షసు నీకు తెలుసుగా తెలుసురా తెలిస్తే దాన్నే వెళ్ళి డైరెక్ట్ గా అడగొచ్చుగా మొన్న ఓసారి ఇలాగే అడిగితే పక్కింటి లక్ష్మి ఆంటికి నా సెల్ నుంచి ఏ సర్టిఫికెట్ మెసేజ్ ఇచ్చింది ఓహో అందుకేనా ఆవిడ కాల్ కేసుకోవాల్సిన చెప్పులు చేత్తో పెట్టుకుని జరుగుతుంది ఏ నాన్న పొద్దునే మేము గొడవ ఏంటి అబ్బే గొడవ ఏం లేదమ్మా వీడు నా కడుపును చెడబుట్టాడని తిడుతున్నామంతే అబ్బా ఎప్పుడో పుడితే ఇప్పుడు లేపు మరీ తిడుతున్నావేంటి జ్ఞాపకం వచ్చినప్పుడు అలా తిడుతూ ఉంటానమ్మా అయినా ఆదివారం ఎంత ఎర్లీగా మరి పదకొండింటికి వెళ్ళి లేచిపోయేవేంటమ్మా వెళ్ళి పడుకో మెలుకొచ్చాక వచ్చాక అన్నయ్యతో అట్లే పంపిస్తాను అసహ్యంగా ఆదివారం కూడా అట్లేంటి వెళ్ళి నాడుకోండి పడరా స్కిన్ లెస్ అమ్మా బోన్ ఓ బాగా తీరిందా తప్పదరా కొట్టినా పడుండేవాడే భర్త తిట్నా పడుండేవాడే కొడుకు అయినా అట్ల ధరకి తిట్లు నాక కోడు ధరకి కోటింగ్ నాక ఈ పద్ధతి ఏం బాగాలేదు అన్న వాళ్ళు కంప్లైంట్ అన్నా సరే ఎదవ జీవితం పోతాను

ఏంటి న్యూస్ ఇంట్లో కేబుల్ బిల్ కట్టాలి సార్ సర్లా లాయన్ శ్రీకాకుళం వెళ్ళాడు సార్ సర్లా తీసుకుని కేరళ వెళ్దామా కల్పన లాయన్ కాశ్మీర్ వెళ్ళాడు సార్ మరి కల్పన తీసుకుని కన్యాకుమారి వెళ్దాం కంఫర్టబుల్ గా మీరు సూపర్ సార్ లైన్ కి చిన్న గొడవ ఏందండి సార్ మరి కంపెనీ లాయన్ తో మాట్లాడే ఎవరు చూపించారా మంచి కంపెనీ చచ్చిపోతున్నాడు రా మీరు పేరుకే సందీప్ గానీ ఏగల సుదీప్ లాంటి వెళ్ళండి సార్ ఏం బుక్కలు మళ్ళీ మొక్కలు కదా అవును సార్ థ్యాంక్ యూ సార్ నాకు పానంది ఫని చేసుకుంటే దాని రిలాక్స్ చేసుకుంటే బుక్కర్లు పాడగా చూసుకుని ఓకే మీరు సోపర్స్ అయ్యేం పుట్టలరా మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సైన్ కొన్ని లక్షల మంది కార్మికుల కష్టాన్ని నీ కళ్ళకు పూసినా ఇష్టంగా మార్చవు ఏ కాటుకో వినా ఐ టిక్స్ క్యాటిక్గా బస్ రైట్ హైటెక్స్ పబ్కి రెండు టికెట్స్ బుక్ చేయనా ఇంకో చెప్పండి బాస్ మీరు సిస్టర్ వస్తుందా నే వైఫ్రెండ్ ఇస్తాడు ఈ రెండింటికి స్టాఫ్ నుంచి స్క్రాప్ మొత్తం నీతో సహా నీతో నన్ను తర్వాత ఇదిలే గానీ అరామ్కి ఇక్కడ ఇంకా రాలేదు ముందరి సంగతి చూడండి